ముద్రగడ పద్మనాభాన్ని YCP లోకి తీసుకుని పెద్దాపురం లేదా పిఠాపురం నుంచి పోటీ చేయించాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నట్లుగా, జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నట్లుగా ఒక వార్త అయితే ప్రచారంలో ఉంది సార్. సో YCP లోకి ముద్రగడ ఏ రకంగా చూడాలి అంటే?
అంటే ముద్రగడ కాపోద్యమ నాయకుడిగా ఆయన గుర్తింపున్నమాట నిజం.
యా,
అందువల్ల ఆయన ఏ పార్టీకైనా అసెట్ అవుతారని వాళ్ళ నమ్మకం. అందులో పవన్ కల్యాణ్ tdp తో పో వెళ్ళడం వల్ల కాపు ఓటు పెద్ద ఎత్తున షిఫ్ట్ అవుతుంది tdp janasena కూటమికి అనేది YCP ఆందోళన.
ఎస్,
ఎందుకంటే andhrapradesh లో ఉన్న సోషల్ బేస్లో ఎస్సీ ఎస్టీ మైనారిటీ రెడ్డీస్ క్లియర్గా bjp తో ఉన్నారు, సారీ YCP తో ఉన్నారు.
YCP తో.
సో tdp తో ఉన్న సెక్షన్స్ tdp తో ఉన్నారు. సో అందువల్ల కీలకమైన సెక్షన్ కాపు సెక్షన్. రెండు వేల పద్నాలుగులో tdp janasena bjp కూటమికి అనుకూలంగా వ్యవహరించారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో రకరకాల కారణాల రీత్యా కాపు ఓటు YCP షిఫ్ట్ అయింది. కాపు రిజర్వేషన్ల విషయంలో తెలుగుదేశం చేయలేకపోవడం కావచ్చు, కాపు కార్పొరేషన్కు నిధులు ఇవ్వకపోవడం కావచ్చు, ముద్రగడ పద్మనాభం విషయంలో వ్యవహరించిన తీరు వల్ల కావచ్చు, ఇలా రకరకాల కారణాల రీత్యా tdp నష్టపోయింది కాపు ఓటును. ఇప్పుడు janasena పొత్తుతో రావడం వల్ల పవన్ కల్యాణ్ ప్రభావంతో ఖచ్చితంగా ఒక సెక్షన్ ఆఫ్ కాపు ఓటర్స్, అందరని నేను అన్నాను కానీ ఒక బలమైన సెక్షన్, ముఖ్యంగా కాపు యూత్ క్లియర్గా YCP నుంచి దూరం అవుతారు, ఎందుకంటే tdp janasena కూటమికి వెళ్తారు. సో ఈ పరిణామాన్ని అడ్డుకోవటానికి ఎత్తుగడగా బహుశా ముద్రగడను ఆలోచించవచ్చు. ఎందుకంటే ముద్రగడకు ఆ ఇమేజ్ కాపుల్లో ఐకానిక్ ఇమేజ్ ఉంది కనుక. కానీ ముద్రగడ ఒక్కసారి YCP లో చేరితే tdp పని సులభం అవుతుంది. ఇప్పటిదాకా YCP ముద్రగడను అవమానించారు, రంగాను చంపారు నుంచి మొదలుకొని ముద్రగడను అవమానించారు వరకు కాపులకు అపీల్ చేస్తోంది YCP. చూడండి, tdp అలాంటి tdp తో janasena పొత్తు పెట్టుకుంది, మరి మీరు ఎలా అంగీకరిస్తారని. ఒకసారి ముద్రగడ YCP నాయకుడైనాక ఇక అంబటి రాంబాబును అన్నా, why Mudragada Padmanabhan అన్నా, పేర్ని నాన్న అన్నా YCP నాయకుని అన్నట్టే ఉంటుంది. సో ముద్రగడకున్న ఇండిపెండెంట్ స్టేచర్ పోయి ఆయన YCP పొలిటికల్ లీడర్గా మారితే ముద్రగడను అవమానించడం అనే ఫ్యాక్టర్కున్న స్ట్రెంత్ పోతుంది. సో ఆ స్ట్రెంత్ పోతే YCP కే నష్టం. మరి మరి వారు మరి ఈ లాభ నష్టాలు బేరీ చేసుకోవచ్చు. అంటే ముద్రగడ ఇటు రావడం వల్ల కాపుస్ ఎంత గెయిన్ అవుతారు ఒకటి, ముద్రగడను అవమానించామనే పొలిటికల్ పాయింట్ కోల్పోతారు. ఎందుకంటే ముద్రగడ అవమానించారు కాదు, అప్పుడు YCP నాయకుని అవమానించినట్టు అవుతుంది. సో అందువల్ల బహుశా ఎట్లా కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ చేసుకున్నా ముద్రగడ ఒకవేళ YCP లో చేరితే ఎంతో డెఫినెట్గా ఎంతో కొంత YCP కి లాభం అనే అంచనాకు వచ్చింటారు. అందువల్ల పవన్ కళ్యాణ్కు పోటీగా ముద్రగడను తమ వైపు తిప్పుకునే ప్రయత్నం బహుశా YCP చేస్తున్నట్లుంది.